చెప్పండి.
నమస్తే సార్, నా పేరు లీలావతి. నా మా ఆయన పేరు మారన్న, వడ్డె మారన్న, వడ్డె లీలావతి. మా ఆయన అట్లా మంచానికి పరిమితమై ఇప్పుడు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు అయింది సార్. అంతకుముందు ఇరవై మూడేళ్ళు అయింది సార్. మా ఆయనకు కాళ్ళు చేతులు పడిపోయినాయి, లారీ యాక్సిడెంట్లో ఇది అయిపోయింది. నేను ఏదో కష్టం చేసుకొచ్చుకొని పెట్టుకుంటా అంటే ఇప్పుడు పూర్తిగా మంచానికి పరిమితం అయిపోయినాడు. మాకు ఇంట్లో జరిగేదానికి కూడా చాలా కష్టం సార్. నేను పనికి పోతా అంటే నాకు షుగర్ ఉంది. ఇప్పుడు ఆయన్ని పోషించడానికి కాలేదు, చాలా కష్టంగా ఉంది. ఆరు వేలు పెన్షన్ వస్తుంది ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినారు అంటే, ఇంకా పదహైదు వేలు వస్తుందంటే మేము మళ్ళీ ఇక్కడికి వచ్చినాం సార్, సహాయం చేస్తారని.
మాకు కొద్దిగా రెస్పాన్స్ తక్కువగా ఉంది సార్. ఆయన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మాకు డా డాక్టర్స్‌తో పర్యవేక్షణ చేపించి ఆయన్ని, ఆయనకున్న లోపం అంతా గుర్తించి ప్రభుత్వము పదహైదు వేలు పెంచమని, పదివేలు పెన్షన్ పెంచవలసిందిగా కోరుతున్నాను సార్.
అంటే మామూలుగా సదరంలో సర్టిఫికేట్ ఉంటే పర్సంటేజ్ని బట్టి కదా మీకు ఇచ్చేది.
ఆ! సదరం సార్ స ఆ!
సదరం సర్టిఫికేట్ ఉందా?
సదరం సర్టిఫికేట్‌లో ఫార్టీ పర్సెంట్ ఉంది సార్ డిజబిలిటీ.
ఉం.
ఇప్పుడు ఆయనకు డిజబిలిటీ కాదు సార్. మొత్తం డిజబిలిటీతో సహా కండరాలు మొత్తం కాళ్ళు, చేతులు వీక్ అయిపోయినాయి సార్. కంటి చూపు లేదు. మెదడు అది ఆయనకి ఏ ఏం తింటున్నాడో, ఎలా ఉంటున్నాడో కూడా తెలీదు. మత్ మలమూత్ర విసర్జన కూడా ఆయన కంట్రోల్‌లో లేదు. మమ్మల్ని మేము కుటుంబ సభ్యులను కూడా గుర్తుపట్టలేక ఉన్నాడు. ఆయన మాటలు కూడా లేవు సార్. మాట లేదు, కనుచూపు లేదు. ఆహ్, పూర్తిగా బెడ్ కనీసం ఆయన కూర్చోలేను కూర్చోలేడు. ఎనికి ఎనికి నీళ్ళుకొని పోతాడు సార్.
అది పర్సెంటేజ్ ఎంత ఉండాలంటమ్మా వాళ్ళకి?
ఫార్టీ పర్సెంట్ ఉంది సార్ డిజబిలిటీ. ఇప్పుడు ఆహ్, లోకోమోటార్ డిజబిలిటీ అని కావాలంట సార్ ఈ గవర్నమెంట్‌కి. ఏది డి ఫ సదరం సర్టిఫికేట్‌లో లోకోమోటార్ డిజబిలిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి అంటున్నారు సార్. ఇప్పుడు సదరం స్లాట్ ఓపెన్ అయ్యి మరీ అది మేము చేసుకోవాలంటే ఇ ఇప్పుడు ఇది క్యాన్సిల్ చేయాలో, ఎలా క్యాన్సిల్ చేయాలో, ఎలా డిలీట్ చేయాలో మాకు తెలియడం లేదు.
ప్లస్ రాలేదండి,
కలెక్టర్ గారికి తెలిపారా విషయం?
ఇంకా లేదు సార్. కలెక్టర్ గారికి మొదట ఇప్పుడు విన్నపించుకుంటున్నాము సార్.
ఫస్ట్ టైం వస్తున్నారట.
ఫస్ట్ టైం విన్నపించుకుంటున్నాం.
ఓకే, సరిపోదా? లోగోలు డౌన్ చేయాలా?
ఓకే అమ్మా.
సార్ మా నా పేరు వి అరుణ్ కుమార్ సార్.
లోగో.
మా నాన్న పేరు వడ్డె మారన్న. గత ఆహ్, కొన్ని సంవత్సరాల కిందట ఆయనకు జరిగిన యాక్సిడెంట్ వల్ల ఆయనకి మెదడులో మెదడులో రక్తం గూడగట్టి రక్తనాళాల్లో ఆహ్, కాలం గడిచే కొద్దీ అణువణువు ఆహ్, పడిపోగా వచ్చింది సార్. ఇప్పుడు రీసెంట్‌గా మా నాన్నకి పూర్తిగా కాళ్ళు, చేతులు, కంటి చూపు పోయింది. మలమూత్ర విసర్జన కూడా ఆయనకి తెలియడం లేదు. ఇప్పుడు మా మా అమ్మ షుగర్ పేషెంట్ సార్. ప పనికి పోలేక ఉంది ఆమె. ఇప్పుడు మాకు జరగడం కష్టంగా ఉంది. గత ప్రభుత్వం మూడు వేలు ఇస్తుంది సార్. ఇప్పుడు తె తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాకు ఆరు వేలు పెన్షన్ వస్తుంది. ఇప్పుడు పెన్షన్ పదహైదు వేలు పెంచవలసి పెంచవలసిందిగా క ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్.